గాజులు నా వద్ద చిన్న పిల్లల గాజులున్నాయి, పెద్ద పిల్లల గాజులున్నాయి, ముండమోపి గాజులున్నాయి, ముత్తైదు గాజులున్నాయి. రావాలమ్మా రావాలి.
ఓ గాజులబ్బాయి, ఎక్కడున్నా?
ఎవరో అమ్మాయి పిలిచిందే. ఈ రోజంతా నాకు పండుగే. ఎక్కడ మన ఇల్లు?
నీ వెనక సందులో.
ఏ సందులో? నా ముందర సందులోనా, నా వెనుక సందులోనా? ఎక్కడండి నీళ్ళు?
అబ్బా, నీ వెనక సందులో గాని ఇటు రావయ్యా.
సరే, మీ ఇంటికి వచ్చా, ఒకసారి బయటికి రండి. అబ్బో, పిల్ల పిటపిటలాడుతుందిగా. మొదటిసారి వేయటం నేనే అనుకుంటా.
ఏ ఏంటి వెయిటం గీయటం అంటున్నావు?
అది కాదమ్మా, గాజులు వేయటం అంటున్నా.
అది సరే కానీ నీ దగ్గర ఏమేం గాజులున్నాయి?
ఇదిగో చూపిస్తున్నా ఉండు. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా నందిని గాజులు, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా రోజా గాజులు, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా త్రిష గాజులు
ఇవన్నీ పాత రకాలే, కొత్తవి ఏమైనా ఉంటే చూపెట్టు.
చూపిస్తా ఉండు. లోపల మూడు కొత్త రకం గాజులు ఉన్నాయి,
సరే సరే చూపెట్టు.
చూపిస్తా ఉండమ్మా. జిప్పు తీయద్దు.
సరే గాని వాటి పేరేంటి?
వీటి పేరు చాలా వెరైటీగా ఉంటది. లేచిపోతాం రా.
పేరు బాగానే ఉంది కానీ గాజులు తొందరగా వెయ్యి.
వేస్తున్నా ఉండమ్మా, నాకు తెలుసు నీకు ఈ గాజులే నచ్చుతాయి.
అబ్బా తొందరగా వెయ్యి అబ్బా, వెళ్ళాలి.
వేస్తున్నా ఉండమ్మా, అంత తొందరపడుతున్నావు ఎందుకే? పెడుతున్నాగా. నీ సైజ్ ఎంతమ్మా?
సైజా? సైజ్ అంటే
బా, సైజ్ ఏంటో తెలియకుండానే వేయమంటున్నావా? ఇది నమ్మే విషయమేనా? నీ చేయి సైజ్ అమ్మా.
నా చెయ్యి సైజా? నాలుగు అంగుళాలు.
వామ్మో, పిల్లని చూస్తే పిట్టలా ఉంది. దీని సైజు చూస్తే వానమ్మలా నాలుగు అంగుళాలు ఉంది. నా మూడు అంగుళానికి సరిపోయేదంత లేదు కానీ నా మూడు నా చెయ్యికి కొబ్బరి నూనె రాసి పెడితే సైజ్ వస్తా.
అయితే నీ దగ్గర మా సైజు లేదన్నమాట.
అబ్బో, కాస్త కుస్త నొప్పి ఉంటుందమ్మా, ఓర్చుకోవాలి.
సరే సర్లే గాని వెయ్యి.
వేస్తున్నా ఉండమ్మా.
వెయ్యవయ్యా.
ఎక్కింది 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 ఎక్కింది.
అబ్బా ఏంటి కారేదంటున్నావు?
ఏం కారింది నా బొంద? చెమట కారింది.
సరే శెట్టి, నేను వెళ్తున్నా.
యాడికి వెళ్ళేది? ఉండు, నా డబ్బుని.
నా కాడ డబ్బులు లేవు.
డబ్బు లేకపోతే ఒక పాట పాడు.
ఆ, సరే కానీ.
సరే వేసుకో.